హాయ్ అండి, రాయలసీమలోని ప్రసిద్ధిగాంచిన గుత్తి కోట దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి ఎలా ఉంటుంది, కొండపైకి ఎక్కాలంటే అంత ఆశామాసి కాదండి, సామాన్య విషయం కాదు. నేనైతే ఈరోజు అయితే ఆ కొండపైకి ఎక్కుతున్నా. దాంతోపాటు అక్కడ ఏమున్నాయి, టెంపుల్స్ ఉన్నాయంట, దాంతోపాటు మసీద్ ఉందంట. ఇప్పుడు ప్రజెంట్ పిరంగిలు ఉన్నాయి. ఎవరైనా కోటపైకి దాడి చేస్తే అలాంటి వాటితోటి దాడి చేస్తారు. వాటిని కూడా చూపిస్తా చూడండి ఒకసారి వచ్చేసి. అదిగోండి ఎలా ఉందో చూడండి పిరంగి. ఇక్కడ మన లోపల వేసేసి పేల్చేస్తారు ఎవరైనా కోటపైకి దాడికి వస్తే. ఇటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, రెండు ఉన్నాయి. అదేనండి కోట, సరిగ్గా కానరావటం లేదు, చూపిస్తుంది చూడు కొంచెం ముందుకు పోయి. అక్కడ ఒక మసీద్ కనిపిస్తుంది కదా, అలాగే దుర్గాదేవి టెంపుల్ ఒకటి ఉందంట. పైన వచ్చేసి నీళ్ళ బాయిలు కూడా ఉన్నాయంట. అదిగో ఆ పైకి అయితే వెళ్తున్నా. చాలా మంది వెళ్ళడం అంటే అంత ఆశామాసి కాదు, రిస్క్ చేసి అయితే వెళ్తున్నా. దగ్గర దగ్గరగా ఇది మొత్తం ఒక 4 కిలోమీటర్ల వరకు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి, మీకోసం మొత్తం అక్కడ ఏమున్నాయి అన్ని చూపిస్తా. ఇక్కడ వచ్చేసి మసీదు, ఈ సమాధులు అయితే ఉన్నాయి. ఆ కోట నవాబులతో మరి సమాధులు అయితే ఉన్నాయి ఆనాటి కాలమే. తాళం వేశారు. అదిగోండి అన్ని ఓల్డ్ బ్రిటిష్ కాలం నాటి చాలా మంది అయితే పరిపాలించారంట. వీటిని వచ్చేసి విజయనగర సామ్రాజ్య వాళ్ళైతే దీన్ని 7వ శతాబ్దంలో కట్టారని చెప్తున్నారు. చూద్దాం. మీరు కూడా గుత్తి కోటకు రావాలనుకుంటే అక్టోబర్ నుంచి ఫిబ్రవరి నెలలో అయితే కొంచెం వెదర్ క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో రావచ్చు. సమ్మర్లో అంటే మామూలు విషయం కాదండి, నడవాలంటే అంత ఈజీ కాదు. దాంతోపాటు వచ్చేసి ఒక వాటర్ బాటిల్, ఇంకా వచ్చేసి ఏమన్నా క్యాప్ ఇలాంటివి అయితే తెచ్చుకోండి. ఫుడ్, బనానా ఇలాంటివి అయితే తెచ్చుకుంటే అదిగో కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళాలి. రూట్ అయితే బాగానే ఉంది. ఈ రూట్లో బైకులు కూడా సగం రూట్ వరకు అయితే బైకులు కూడా వెళ్ళొచ్చు. ఇంకా హెవీ లగేజ్ అయితే తెచ్చుకోవద్దండి. ఒక వాటర్ బాటిల్, ఇంకేమన్నా ఉంటే ఒక క్యాప్, ఫుడ్ ఏమన్నా స్నాక్స్ లాంటి. వెళ్దాం. ఇద్దాం మొత్తం గోడలు మొత్తం కవర్ చేసేద్దాం. అలాగే మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ పాయింట్ అంతా. కొంచెం దూరం అయితే నడిచాము, ఇంకా వెళ్దాం. మసీదు కనిపిస్తుంది కదా, అక్కడికైతే వెళ్దాం. ఇక్కడైతే వాటర్ పైప్ కనెక్షన్ కూడా ఉంది. నేనైతే సేఫ్టీగా తీసుకుపోతున్నా వాటర్ బాటిల్. అదిగా ఇంకొచ్చేసి ఒక అర డజన్ అయితే అరటి పండ్లు కూడా తీసుకుపోతున్నా.
చూద్దాం, ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటా ఉన్నా, అయితే ఈరోజు అయితే కొంచెం టైం ఉందని వచ్చేసా, అది కూడా సింగిల్గా. నిన్నైతే ఎవరో యూట్యూబర్స్ కూడా వచ్చారంట, ఒక 5 or 6 members. వాళ్ళు 3కి వచ్చేసారు, 6:57కి అయితే వెళ్ళారంట. ఇక్కడికి రావాలంటే ఎంట్రన్స్లో మీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పాలి, దాంతోపాటు అంటే అమౌంట్ ఏం తీసుకోలేదు రూపాయి కూడా. అదిగండి దారి కూడా బాగానే ఉంది, పర్లా. అక్కడ మసీదు కనిపిస్తుంది కదా, అదిగోండి మసీదు బాగుంది. ఈ మధ్య రీసెంట్గా పెయింట్ వేసినట్టున్నారు, బాగుంది. హజరత్ సయ్యద్ షావలి బాషా ఖాంద్రీ రహా అంట. దగ్గర దగ్గర ఇదంతా కొండంతా ఒక 7-8 కిలోమీటర్ల మైన ఉంది మొత్తం. అయితే సొరంగం అయితే గోడ అయితే కట్టారు. అప్పట్లో ఈ గోడ ఎక్కాలనుకున్న వాళ్ళకైతే వీళ్ళు కిందని ఇక్కడ పెద్ద పెద్ద రాళ్ళు పెట్టుకునేవారంట. వాళ్ళు ఎక్కుతుంటే వాళ్ళ మీదకి దోసేస్తారంట రాళ్ళు. అలాగే ఇందాక చూపించాం కదా ఫిరంగి, అలాంటి 15 ద్వారాలు ఉన్నాయంట ఈ కోటకి మొత్తానికి. గతంలో గుత్తిని గోస్తిపురం అంటారంట, దాన్ని రాను రాను గోతిగా పిలుస్తున్నారు. ఇంకా ప్రజెంట్ గుత్తిగా అయితే మార్చేశారు పూర్తిగా. అదిగోండి చూడండి, ఇక్కడ కూడా ఉంది. మీ అందరి కోసం, నా కోసం అయితే వెళ్తున్నా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే, దాంతోపాటు లైక్ చేయండి, ఇంకో కొంతమందికి మీ ద్వారా అయితే రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇక్కడ నుంచి బాగా క్లారిటీగా కనిపిస్తుంది చూడండి కోట. పైన చివరనైతే ఉన్నాయి, అక్కడేదో రూములు ఉన్నాయి, బావి కూడా ఉందంట, నీళ్ళు కూడా ఉన్నాయంట దాంట్లో. చూద్దాం అక్కడికి వెళ్ళి. ఇదంతా వెళ్ళేసరికి ఇంకా దగ్గర దగ్గర 1 అవర్ పట్టే ఛాన్స్ అయితే ఉంది నా ఎస్టిమేషన్. ప్రజెంట్ అయితే ఒక్కరు కూడా కనపడలేదు. మార్నింగ్ ఎర్లీ 8:30 ప్రజెంట్ టైం వచ్చేసి, మళ్ళా 10:30 11 కల్లా చూసుకొని వచ్చేసేయాలా, లేదంటే ఇంకేం లేదు. ఎర్లీ మార్నింగ్ అయినా ఎండ మామూలుగా లేదు, అందులో కొండ ఎక్కాలంటే ఇంకా చెమటతో స్నానం చేయాల్సిందే.
ఫుల్గా వచ్చేసింది. దగ్గర దగ్గరగా అయితే ఒక 100లో 40% అయితే నడిచా. ఫస్ట్ స్టార్టింగ్ పిరంగి అక్కడి నుంచి ఇక్కడ వరకు ప్రజెంట్ ఇప్పుడు కూర్చున్నా. చూద్దాం, ఇంకా పైకి ఎక్కాలి, చూద్దాం.
అప్పట్లోనే గుత్తికోటను చాలా మంది స్వాధీనం చేసుకోవాలనుకున్నారంట. కానీ అప్పట్లో రాజు విజయనగర సామ్రాజ్య అధిపతి వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఆ 7వ శతాబ్దం నుంచి అయితే మంచిగా యుద్ధానికి సరిపోయే అయితే రక్షక భటులను అయితే సమర్థవంతంగా నిర్మించుకొని కోట గోడలను కూడా సమర్థవంతంగా నిర్మించుకున్నారు. మంచి డబ్బులు పెట్టి అప్పట్లో ఉన్న దాన్ని బట్టి. వీళ్ళు ప్రధానంగా వచ్చేసి గన్స్ యూజ్ చేశారంట ఆ సమయంలోనే. దాంతోపాటు తీగ అంటే బాణాలు కూడా యూజ్ చేశారు, తలవార్లు, బల్లెములు, మందుగుండు సామాగ్రి, అలాగే కోట గోడలను బద్దలు కొట్టేవి ఏమైనా ఉన్నాయి కూడా అలాంటివి కూడా యూజ్ చేశారంట. ఇక్కడ వచ్చేసి వాటర్ కోనేరులు వచ్చేసి 101 ఉన్నాయంట. అంటే బాయిలు, వాటర్ బాయిలు వచ్చేసి తాగునీటికి ఇబ్బందికరంగా లేకుండా ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ సరిపోయే 101 బాయిలు అయితే ఉన్నాయంట ఈ కోటలోనే. అంటే ఈ కొండలోనే మొత్తం అయితే 101 అయితే తొలిచారంట ఆ సమయంలో. ఈ ఎలాంటి అయితే మానవ నిర్మాణం ద్వారా. ఇంకొక విషయం ఏంటంటే భారతదేశంలోనే రెండో అతిపెద్ద కోట ఏదంటే మన గుత్తి కోట అంట. అది కూడా రీసెంట్ గా కింద ఉన్న వాళ్ళని అయితే అడిగి తెలుసుకున్నా. గుత్తి కోటపై దాడికి వస్తే ఇంకా తప్పదు అన్నప్పుడు వీళ్ళు ప్రాణాలు తప్పించుకోవడానికి అయితే గూఢాచార మార్గాలు కూడా ఉన్నాయంట. అంటే లోపల సొరంగాల ద్వారా కూడా బయటకైతే తప్పించుకోవచ్చు. అలా కూడా అయితే డిజైన్ చేశారంట ఈ గుత్తి కోటను వచ్చేసి. మెయిన్ ప్రధానంగా వచ్చేసి పన్నులు సేకరించే వాళ్ళంట. కింద ఉన్న ప్రజల కానించి పన్నులు సేకరించి ఇక్కడ న్యాయ వ్యవస్థగా అక్కడ ఏమైనా ప్రజలకు ఏమైనా ఇబ్బందికరంగా ఉంటే ఇక్కడ న్యాయం జరిగే విధంగా అయితే ఒక కోర్టు మాదిరిగా అయితే అప్పట్లో ఉండేదంట ఈ గుత్తి కోట వచ్చేసి. గుత్తి కోట వెళ్ళడానికి వచ్చేసి 15 ద్వారాలు ఉన్నాయంట. పెద్దవి 15 ద్వారాలు ఉన్నాయంట అప్పట్లో మంచిగా. కానీ ఇప్పుడైతే ప్రజెంట్ 2-3 అయితే కనిపిస్తున్నాయి. అదిగోండి ఫస్ట్ అయితే మనకైతే కనిపిస్తుంది కదా ఆ వాటర్ బావి. ఫస్ట్ అయితే మనకు ఈ లైవ్లో కానీ ఈ వీడియోలో కానీ ఫస్ట్ బావి అయితే కనిపిస్తుంది. దీన్ని వచ్చేసి కోడిగుడ్డు బావి అని అంటారంట. అంటే గుడ్డు లాగుంది కదా, భారీ సైజులో పెద్ద ఎత్తున అయితే ఉంది. దాంతోపాటు అక్కడంతా మీరు కూడా ఈ కోటకు రావాలనుకుంటే ఒక 45-50 ప్లస్ వాళ్ళు అయితే రావద్దండి, ఎందుకంటే చాలా ఎత్తులో ఉంటుంది. దాంతోపాటు చిన్న పిల్లవాళ్ళు మినిమం 8 ఇయర్స్ వాళ్ళు కూడా రావద్దండి.
ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాము. ఎవరో అక్కడైతే కుకింగ్ చేసుకున్నారు చూడండి. కట్టెలు అవి కనిపిస్తున్నాయి కదా. ఇది సేమ్ వచ్చేసి ఒక ట్రైన్ భోగి ఉంటది కదా, గూడ్స్ భోగి పైన అలాగనే ఉందండి. నేను చూసి అలానే అనుకున్నా. ఇది వచ్చేసి ఒంటెలకు దానాకైతే ఆ సమయంలో వర్షం పడకుండా వాటికి ఒంటెలకైతే ఇది ఒక హౌస్ లాగైతే ఏర్పాటు చేశారు. పైన వచ్చేసి ఏనుగులకు ఉందంట, అది కూడా చూద్దాము కుదిరితే. ఈ కోట చుట్టూరు తిరగాలనుకుంటే దగ్గర దగ్గరగా 7 నుంచి 10 కిలోమీటర్ల లోపు అయితే ఉందండి. అంత ఆశామాసి కాదు. మనమైతే మనకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే చూసుకొని వచ్చేసాము. మొత్తం కవర్ చేయాలంటే 10 కిలోమీటర్ల పైనే ఉంటుంది. చూడడానికి కొండ పైన ఏ కోట అనుకున్నాం, కానీ దాని పైకి ఎక్కితే తెలుస్తుంది ఎంత విస్తీర్ణంలో ఉందని. అదిగోండి పెద్ద పెద్ద ఎంట్రన్స్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రూట్ అయితే చూడండి అదే ఉంది, ఇదే. చూద్దాం మొత్తం వీడియో ఎండ్ వరకు చూడండి. అవంతా చూసాం కదా, సి టైప్లో ఉంది. మొత్తం నేను ఏమనుకుంటున్నా అంటే ఏమన్నా ధాన్యము దాచుకోవడానికి ఏమన్నా, లేకుంటే ఇంకా వేరే దానికి యూజ్ చేస్తారో తెలియదు. కానీ లోపల మాత్రం ఎలా ఉందంటే మన ట్రైన్ గూడ్స్ ఉంటాయి కదా, బోగీలు ఉంటాయి కదా, పైన ఆ డిజైన్ అయితే ఉంది, సేమ్ అలానే ఉన్నాయి.
లోపలైతే బాగానే ఉన్నాయి. మొత్తం ఇటుకలతో కట్టారు. ఇప్పుడు ఎలా యూజ్ చేస్తున్నారో ఇటుకలు అయితే యూజ్ చేస్తున్నారు. అదిగో అక్కడ కూడా వాటర్ కోనేరు ఉంది, అదిగో కనిపిస్తుంది కదా. ఇదంతా మొత్తం కవర్ చేసిన ఆల్మోస్ట్. ఇంకా అది ఇంకా కొంచెం పైన ఉంది. ఇక్కడ పెద్ద అబ్బా, ఈ టైంలో ఒక్కరిని వెళ్ళాలంటే కొంచెం రిస్క్తో కూడిన పనే, కానీ తప్పదు. సగం వచ్చేసిన, ఇంకా 28-30% ఉంది అంతే. ఇలా వెళ్తాం పైకి, మొత్తం రాళ్ళు రాళ్ళే. ఇలా వెళ్ళి అట్లా తిరిగితే తెలుస్తుంది ఇంకేమన్నా ఉన్నాయేమని. ఓ ఆయన, ఇది ఒక్కసారి చూసేసరికి చాలా భయం వేసింది అబ్బా నాకు. ఈ ఓయమ్మ చూడండి, అదిగండి ఇక్కడ కూడా మొత్తం రాళ్ళతో అయితే కట్టారు. అదిగో ఎంట్రన్స్లో దేవుడి అయితే శిల్పాలు అయితే కనిపిస్తున్నాయి, ధ్వజం లాగా. ఇక్కడ బాగా కూర్చోవడానికి బాగుందండి, కూల్గా ఉంది. ఇంతవరకు వేడిగున్నది కూడా చల్లగా అయిపోయింది అంతా. వెళ్దాం, ఇంకా దగ్గరలో ఉన్నాం. ఇది ఒకటి కనిపించింది కదా మనకి, బాగుంది. అయితే నా ఫ్రెండ్స్ అయితే కనిపించారు, చూపిస్తా చూడండి. ఇలా చూసేసరికి నాకైతే కొంచెం ధైర్యం అనిపించింది, ఒక్కనే ఉన్నాననే ఫీలింగ్ అయితే లేదు. చూపిస్తా చూడండి మా ఫ్రెండ్స్, ఆడొకటి ఆడొకటి కనిపించినందుకైతే ఇలా రుణం అయితే నేను తీర్చుకుంటా. నా దగ్గర అయితే బనానా ఉన్నాయి, సరే ఒకటి అయితే ఇస్తా. అదిగా అదిగా దానికి ఇచ్చిన ఇవి, వీటితో జాగ్రత్తగా ఉండాలా, మనుషులతోటి దూరంగా ఉంటాయి కాబట్టి. దీనమ్మ ఇదే రెండు తిన్నది, వాటికి ఇవ్వకుండా పాపం అవి అరుస్తూ ఉన్నాయి. దీనికి ఇద్దాం. పాపం రెండు ఉన్నాయి, అది పందిది, అది ఒకటే తిన్నది. హే ఇంకమ్మ దా.
అరే మొత్తం కోతులన్నీ వచ్చేసినాయి. ఇక్కడ ఉండడం అంత సేఫ్టీ కాదు. అది ఎవరు తినేస్తారో. తీసుకుపోయాను, తినేయలే. ఇదిగోండి, ఇక్కడ కూడా ఒక ఎంట్రన్స్ ఉంది చూడండి. ఇలాంటి ఇప్పుడు మనం 1 2 3 4, ఇది నాలుగోది. అది చూడండి కొంచెం డేంజర్గా ఉంది. లాస్ట్ చివర చిట్ట చివరన ఉంది. అదిగోండి, ఇంకా ఇక్కడ కూడా మొత్తం చూడడానికి వ్యూ పాయింట్ అయితే వేరే లెవెల్. దాంతోపాటు అక్కడి వరకు మొత్తం కాంపౌండ్ కట్టేశారు అప్పట్లో. మొత్తం ఎంట్రన్స్లలో ఇలాంటివి అయితే ఎంట్రన్స్ చాలానే కనిపిస్తున్నాయి. వెళ్దాం లోపలికి. ఇదిగోండి మరొకటి కూడా కనిపిస్తుంది. అక్కడ కింద ఒకటి కనిపించింది కదా, ఇక్కడ కూడా ఒకటి కోటకు వెళ్ళే దారిలో. ఇక్కడైతే అమ్మవారి ఫోటో అయితే కనిపిస్తుంది చూడండి. అమ్మవారు, దాని సైడ్ వచ్చేసి అమ్మవారి సైడ్ వచ్చేసి ఏనుగులు. ఇక్కడ కూర్చోవడానికి ఏమో బాగుంది. ఇక్కడ కూడా చిన్న గుంత అయితే ఉంది, వాటర్ స్టోర్ అయినాయి చూడండి, వర్షం నీరేమో. నుంచి వ్యూ పాయింట్ చూద్దాం అసలు. ఇక్కడ అంతా కొంచెం డేంజర్ ఉంది, అంత మట్టి అంత పడిపోయింది. అదిగా అక్కడి నుంచి వచ్చామండి, కింది నుంచి. ఇంకా ఫైనల్ కొంచెం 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 స్టెప్స్ వేసుకుంటూ వచ్చేసా. ఇంకా ఫైనల్గా ఒక 20 మినిట్స్లో వెళ్తాం, అక్కడికి రీచ్ అవుతాం.
రూట్ అయితే బాగుందండి. ఎలాంటి కంపలు, గాజు పెంకులు ఇలాంటివి అయితే లేవు, మెచ్చుకోవచ్చు. ఎవరు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఈ రూట్ని అయితే పాడు చేయలేదు. బాగుంది రూట్ మాత్రం, వేరే లెవెల్. ఇదిగో ఇక్కడున్న స్టెప్స్ మాత్రం ఈ మధ్య రీసెంట్గా చెక్కినట్టున్నారు. రాయిని బాగా తొలిచారు. అంటే అది ఆ రూట్ వచ్చేసి కొంచెం లాంగ్ పట్టేటట్టుంది, అందుకని ఇదైతే కొంచెం దగ్గర వెళ్తుందని ఇలా అయితే అనుకుంటున్నాను నేనైతే. స్టెప్స్ చేశారు. ఇదిగో, కానీ మనీ అయితే ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. Call only name, phone number, Aadhaar card మూడైతే తీసుకున్నారు. బైకులు అయితే సగం దూరం వస్తాయండి, దగ్గర దగ్గరగా పై వరకు వస్తాయి. అక్కడి నుంచి బై వాకింగ్ చేయాల్సిందే, తప్పదు. ఇదిగోండి ఇక్కడ కూడా వాటర్ ఉన్నాయి. మొత్తం సైడ్ అంతా పెద్ద గుంతలాగా చేసేసారు. ఇక్కడైతే వాటర్ స్టోర్ అయినాయి, వాటర్ అయితే బాగలేవు. ఫైనల్గా ఇదే ద్వారం అనుకుంటున్నాను, లాస్ట్ ద్వారం. ఇదైతే కొంచెం బాగలేదు రోడ్డు, మొత్తం గడ్డి కంప అన్నీ దగ్గరకు వచ్చేసినాయి. దగ్గర దగ్గరగా ఒక 5 కిలోమీటర్లు నడవాల, పోను రాను రిటర్న్ అంతా కలిపి 5 కిలోమీటర్స్ ఈజీగా. అది కూడా వచ్చేటప్పుడు ఎక్కాలి, పోయేటప్పుడు డౌను. ఇది తెలుసు కదా సీతాఫలం చెట్టు, సీతాఫలం. ఇక్కడ చూడు చిన్న కాయ ఉంది. ఇది కూడా లాస్ట్ ద్వారం అనుకుంటున్నాను నేనైతే. పోతూనే ఉంటే వస్తూనే ఉంది.
పోయేటప్పుడు ఒక 30 minutes 40 minutes కల్లా కిందికి వెళ్ళిపోవచ్చులే, ఎందుకంటే మొత్తం డౌనే కాబట్టి ఇంకా నన్ను పట్టుకోలేరు. అదిగో కోటకు వెళ్ళడానికి స్టెప్స్ చూడండి. మీరు కూడా కోటకు రావాలనుకుంటే కొంచెం స్ట్రాంగ్ చెప్పులు అయితే తెచ్చుకోండి. ఇప్పుడు నేను ఒక 10 జతలు అయితే చూసా, అన్నీ తెగిపోయినాయి. ఇలాంటివి కొంచెం స్ట్రాంగ్ అయితే తెచ్చుకోండి. నేనైతే ఇవి వాడుతున్నా, ఇవి పర్లే కంఫర్ట్గా ఉన్నాయి. అప్పట్లో ఇవన్నీ కింది నుంచి పైకి ఎట్ట తీసుకుపోయినారేమో కానీ వాళ్ళంతా ఆజానుభావులు అంటారు. మామూలుగా ఖాళీగా మనుషులు నడవడానికే కష్టం అవుతుంటే అలాంటిది. మనం కింద చూసాం కదా, గుర్తుందా? అలాంటిదైతే ఇది కూడా కనిపిస్తుంది. లోపలికి పోలేము, ఎందుకంటే ఫుల్గా చెట్లు భయంకరంగా ఉంది. అందుకని బయట నుంచి అయితే చూపిస్తున్నా. అప్పట్లో గుత్తి కోటకు దాహం తీర్చడానికి అయితే 4-5 కోనేరులు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ కూడా పర్లే, వాటర్కి అయితే ఇబ్బంది లేదేమో అనుకుంటున్నా. ఇంకెళ్దాం, ఇటే లాస్ట్ అయిపోతుంది. మీరు కూడా సోలో కాకుండా ఇంకొక ఫ్రెండ్ అయితే అంత అనిపించదబ్బా. నాలా కాకుండా సోలో కాకుండా తెచ్చుకోండి ఇంకొక ఫ్రెండ్ని ఎవరినైనా తోడుగా, బాగా టైం పాస్ అయిద్ది. ఇక్కడ కూడా కోనేరు ఉంటుంది, పెద్ద గుంతలాగుంది. అదిగో వాటర్ ఉన్నాయి.
మా అప్పుడు ఎట్ట కట్టిండో ఏమో కానీ మామూలు విషయం కాదండి ఇది. మిస్టరీ, తెలియని మిస్టరీ. కోనేరులు అయితే చాలానే ఉన్నాయి. అబ్బో, వాటర్కి అయితే ఇబ్బంది లేదు. ఫుడ్ అయితే మర్చిపోవద్దండి, ఫుడ్ వాటర్ ఖచ్చితంగా తెచ్చుకోండి. అలాగే చెప్పులు కూడా. ఫైనల్ ఇదే. గుత్తి కోట ఎప్పటి నుంచో చూడాలనుకున్నా ఈ రోజుతో నెరవేరింది. ఏదైనా కష్టం లేనిదే చూడలేము. చెప్పులు లేకపోతే చాలా బాధ అండి పాపం, ఎందుకంటే సరిగ్గా నడవలేరు. అందులో బండలు, ఎండ, హీటు. అదిగో ముందు ఇది రౌండ్ వేద్దాం. I mean cell tower కంటే పైకి వచ్చేసినాం మనం. మీరు చూసుకోండి వ్యూ. గుత్తి కోట పడిపోయింది. అయ్యో, అక్కడక్కడ రూములు ఉన్నాయి. అదండి మొత్తం లాస్ట్ శిథిలావస్థకైతే వచ్చేసింది. ఇదే ఎక్కడి నుంచో హైయెస్ట్ కనిపించేది కోట అంటే పైన కనిపిస్తుంది కదా, ఇదే. దీని దగ్గరికి వచ్చేసాం. అది.
అండ్ వీడియో ఎండ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఆల్మోస్ట్ వీడియో కంప్లీట్ చేస్తా. ఫైనల్గా ఇది కూడా ఒకసారి ఎక్కి చూద్దాం. ఇంత దూరం వచ్చాం కదా, ఏముంది అని. పైన ఏం లేదండి, ఏదో మొత్తం కింద బొక్కలాగుంది. వీడియో మొత్తం చూశారు కదా, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్, జై భారత్.